సినీ ఇండస్ట్రీ అంటేనే చీకటి వెలుగుల రంగేళి అన్నమాట వింటూ ఉంటాం. కానీ ఎప్పుడు వెలుగు జిలుగుల్నే చూస్తూ ఉంటాం తప్ప ఆ రీళ్ల వెనుకున్న రియల్ సంగతుల్ని మాత్రం పట్టించుకోం. కానీ ఇప్పుడు ఆ చీకటి కోణాలన్నీ ఒక్కసారిగా బయటపడ్డాయి. తెరపై నీతులు చెప్పే హీరోల దగ్గర నుంచి సందేశాలిచ్చే డైరెక్టర్ల వరకు, హెరాయిన్లా మత్తెక్కిచ్చే హీరోయిన్ల నుంచి ఐటెం భామల వరకు అంతా ఆ చీకటి మాటున తీస్తున్న మత్తు కథా చిత్రం ఒక్కసారిగా రిలీజ్ అయింది.
Camera, action.
వేగంగా సినిమాలు తీసే ఓ దర్శకుడు, బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన మాస్ హీరో, కింద నుంచి ఎదిగిన ఓ పెద్ద ప్రొడ్యూసర్, ఇండస్ట్రీని షేక్ చేసిన ఓ ఐటెం గర్ల్, పెద్ద పెద్ద హిట్లిచ్చిన ఓ బడా హీరోయిన్, ఇలా నిన్న మొన్నటి వరకు ఎవరెవరో తెలియకుండా పేర్లు హింట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ స్టార్లెవరెవరో మబ్బులకు డ్రగ్స్ కు ఎలాంటి సంబంధం లేదని, తమకు నోటీసు ఎందుకు వచ్చిందో కూడా తెలియదని అంటున్నారు.
నందు అంటే ఓ పలానా పర్సన్, నేను బిజినెస్ చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలంటే అరే వాడి పేరు అందులో ఇన్వాల్వ్ అయిందిరా, వాడితో ఎందుకు అన్నారు అనుకోండి, అంటే సంబంధం లేకుండా, నాకు సంబంధం ఉండుండి నాకు గుడ్ will bad అయితే ఒకటి, నాకు సంబంధం లేదు, పోలీసులు నోటీస్ పంపలేదు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి నాకు ఫోన్ లేదు, సంబంధం లేకుండా కేవలం నేను వీలుగా ఉన్నాను నా పేరు వాడుకోవడానికి. ఓపెన్గా చెప్తున్నాను, నేను రియాక్ట్ అవ్వలేను అని. నేను రియాక్ట్ కూడా అవ్వట్లేదు. నేను అందుకే ఏమంటున్నా, నేను వచ్చి ఎలా వేస్తారు అని నేనేం అనట్లే. రండి, ఇప్పుడు లైవ్లో ఇక్కడే నుంచుంటాను, నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ కాదు ఏ డిపార్ట్మెంట్ అయినా రండి, నాకు బ్లడ్ టెస్ట్ చేయండి.
నా నాది ఫ్యాక్ట్ కాదు, సో వాళ్ళు కూడా ఫ్యాక్ట్ అని నేను చెప్పలేను. So one thing I'm telling you, ఏదైనా సరే జరిగేదాకా you you nobody can decide what. Okay, and first thing నా గురించి అయితే I can talk అండి. There is nothing and no notices I got. So please please నన్ను ఈ ఇష్యూ నుంచి కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్ చేయకుండా నా లైఫ్ నన్ను బతకనివ్వండి సార్ ప్లీజ్.
అటు మీడియా ఇటు పోలీసులు అంతా ఒకే అంశం చుట్టూ తిరుగుతున్నారు, అదే డ్రగ్స్. హైదరాబాద్లో బయటపడ్డ ఈ డ్రగ్స్ భూతం చిన్నారులను కూడా చిదిమేస్తోందని, తమ మత్తుకు ముక్కుపచ్చలారని చిన్నారుల్ని బలి చేస్తోందని తెలిసి అంతా నివ్వెరపోయారు. డ్రగ్స్ డీలర్గా మారిన కెల్విన్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో నైన్త్ టెన్త్ చదివే పిల్లలకు కూడా డ్రగ్స్ ని అలవాటు చేశాడని తెలిసి తల్లిదండ్రులంతా ఆందోళనలో పడ్డారు. ఇంతలోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కు అకున్ సబర్వాల్ నోటీసులు కూడా పంపారని తెలిసి అంతులేని మనోవేదనకు గురయ్యారు. ఆ వందలాది మంది పిల్లల జాబితాలో తమ కన్నారేమో తెలియక కొందరు, తెలిసిన తర్వాత తమ పరువు కాపాడుకోవడం కన్నా తమ బిడ్డల్ని కాపాడుకోవడానికి తాపత్రయపడిన వాళ్ళు ఇంకొందరు. ఇలా హైదరాబాద్లో డ్రగ్స్ ముఠా ఆగడాలపై ఓ వారం పాటు హడావిడి నడిచింది.
ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలు, విమెన్స్ కాలేజీల చుట్టూ తిరిగిన కథ ఆ తర్వాత టాలీవుడ్ వైపు టర్న్ అయింది. దీంతో ఇప్పుడు ఈ డ్రగ్స్ వ్యవహారం అంతా తెలుగు సినీ లోకం చుట్టూ తిరుగుతోంది. తెలుగు సినీ జగత్తులో చాలా మంది తారలు ఇలా మత్తులో జోగుతున్నట్లు తేలుతోందన్న విషయం ఒక్కసారిగా టాలీవుడ్ ని షేక్ చేసింది. తరచూ డ్రగ్స్ కొన్న చాలా మంది తారల జాబితాను అతని కాల్ లిస్ట్ నుంచి సేకరించిన ఎక్సైజ్ శాఖ ఇప్పుడు వాళ్ళందరికీ నోటీసులు అందించింది. ఇందులో కుర్ర హీరోల నుంచి స్టార్ హీరోల వరకు, ఐటెం భామల నుంచి హీరోయిన్స్ వరకు, బడా నిర్మాతల నుంచి బడా మాస్ డైరెక్టర్ల వరకు, కెమెరామెన్లు, సింగర్లు, అబో ఇలా చెప్పుకుంటూ పోతే టాలీవుడ్ లో ఈ డ్రగ్ మూవీ టైటిల్స్ లో చాలా మంది పేర్లే బయటకొస్తున్నాయి. ఈ లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లు బయటకొచ్చేసరికి ఒక్కసారిగా టాలీవుడ్ ప్రపంచం అవాక్కయింది. నిన్న మొన్నటి వరకు తమ దైవంలా భావించిన హీరోలే ఇప్పుడు ఈ ఉచ్చులో చిక్కుకున్నారని తెలిసి నివ్వెరపోయారంతా. Mass hero Raviteja, young hero మెరుస్తున్న తనీష్, తెరమరుగైన మరో హీరో Tarun, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మెప్పిస్తున్న Subbraju, హెరాయిన్ లాంటి హీరోయిన్ Charmi, వెండి తెరను ఓ ఊపు ఊపిన ఐటెం భామ Mumaith Khan, mass director Puri Jagannadh, cinematographer Shyam K Naidu, art director Chinna, ఇలా అందరికీ ఎక్సైజ్ శాఖ నుంచి నోటీసులందాయి. ఇలా నోటీసులు అందుకున్న హీరోలందరినీ ఈ నెల పంతొమ్మిది నుంచి రోజుకొకరు చొప్పున అధికారులు. అంతేకాదు, ఇంకా చాలా మంది పేర్లు వెల్లడించలేదు. పూర్తి ఆధారాలు దొరికిన తర్వాత వాళ్ల పేర్లు కూడా బయటపెట్టి వాళ్లకు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ శాఖ రెడీ అవుతోంది. నిన్న మొన్నటి వరకు ఇండస్ట్రీ పెద్దలంతా టాలీవుడ్ లో డ్రగ్స్ వాడకం అంశాన్ని ఖండిస్తూ వచ్చారు. ఎవరో చిన్న చితక ఆర్టిస్టులు ఉన్నారు తప్ప పెద్ద స్టార్లెవరూ లేరని చెప్పుకొచ్చారు. కానీ ఒక్కసారిగా ఇంతమంది స్టార్స్ కు నోటీసులు అందేసరికి వాళ్లు కూడా కంగుతిన్నారు.
పది మంది లోపు మనుషుల్ని నేను ఉదాహరిస్తూ మాట్లాడుతున్నాను. ఈ పది మంది పేర్లో పదిహేను మంది పేర్లో నంబర్ నాకు కరెక్ట్గా తెలియదు, కానీ చాలా తక్కువ నంబర్ అట. ఇది పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉంది, ట్రాక్ చేస్తున్నారు. మీరు ఎప్పటికైనా అది ఆపకపోతే బాధ్యత వహించాల్సి ఉంటుంది. దానివల్ల ఫిల్మ్ ఇండస్ట్రీకి, మీరు భోంచేసే ఇండస్ట్రీకి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుందో మీరు ఆలోచించుకోండి.
డ్రగ్స్ అనేది మీరు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ కానీ ఇప్పటి వరకు జరిగిన ఎక్స్పీరియన్స్ తీసుకున్నా ఫస్ట్ క్లాస్ ఆర్టిస్ట్లో ఎవరిలోనూ ఇలాంటిది ఉండదండి. ఈ second grade, third grade frustrate అయిపోయి, అంటే వాళ్ళు ఒకటి ఊహించుకుంటారు, జీవితంలో నేను ఒకటి అవ్వాలనుకున్నాను, అది అవ్వకపోతే నాకు ఫ్రస్ట్రేషన్ తీసుకుంటే ప్రయోజనం ఏముంది? ఒకటి అవ్వాలనుకుంటే దానికి ఏమి చేస్తే అవుతామో అది చేయాలి, కానీ ఈ ఈ ఈ పిచ్చి రూట్లకి మారిపోవటం అనేది మంచి.
ఇదిలా ఉంటే ఈ డ్రగ్స్ వ్యవహారంలో నోటీసులు అందుకున్న కొందరు నటులు అసలు తమ పేర్లు ఎందుకొచ్చాయో తెలియదంటున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ Subbraju అయితే తాను ఇంతవరకు ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడలేదని, అసలు లిస్టులో ఉన్న వాళ్ళెవ్వరూ డ్రగ్స్ వాడలేదంటున్నాడు ఈ స్టార్.
నేను తీసుకునే డ్రగ్ వెజిటేరియన్ ఎక్కువ. Just kidding. So yeah, అంటే నేను ఎక్కువ కాలం వెజిటేరియనే. సో ఆఫ్ లేట్ కొంచెం అంటే లాస్ట్
అంటే డ్రగ్కు వెజ్ నాన్ వెజ్ అనేది ఏమి ఉండదు కదా.
ఏ డ్రగ్ అండి, నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా వాడనండి. అంటే మా ఫాదర్ ఎలా పెంచారంటే ఇంగ్లీష్ మెడికేషన్స్ కూడా దూరంగా పెంచారు. అంటే యాంటీబయాటిక్స్ అవి కూడా ఎప్పుడు వేసుకోలేదు మేము. సో అలాంటిది వేళ ఇలాంటి ఒక అభి అభియోగం అంటారా,
అంత పక్కా అంత పక్కా ఆధారం లేకుండా నోటీసు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఎందుకు పంపిస్తుంది?
అదే అదే yeah exactly that's what my point is. నాకు అదే అర్థం కాల, ఎందుకు వచ్చింది ఏంటనేది నా నా పాయింట్ కూడా. సో నేను నేను yeah I'm definitely ready. System మన సిస్టమ్కి డెఫినెట్లా డెఫినెట్గా ఎప్పుడూ నేను తలవంచే ఉంటాను, not doubt about it. So దానికి సిస్టమ్ ఎలాంటి డెసిషన్ తీసుకున్నా
కెల్విన్ లిస్ట్లో, Kelvin Kelvin mobile లిస్ట్లో మీ నెంబర్ ఉంది అంటే మరి దాన్ని బట్టి చూస్తే నిజంగా మీకు
Kevin Kelvin Kelvin okay yeah first <laughs> first of all అంటే నాకు తెలిసి సినిమా యాక్టర్స్ ఫోన్ నెంబర్లు చాలామంది లిస్టుల్లో ఉంటాయి.
ఎందుకు ఉంటాయి?
ఎందుకు ఎందుకైనా ఉంటాయి, ఎందుకంటే ఒక సినిమా వాళ్ళు
ఒక డ్రగ్ మాఫియా ముఠాలో మీ నెంబర్ ఉందంటే?
డ్రగ్ మాఫియా ముఠాలో నెంబర్ కాదండి, ఫోన్ నెంబర్ అనేది ఎవరి దగ్గర ఉంటుంది కదా, ఉండదా? I don't know. Cinema యాక్టర్లు చాలామంది ఫోన్ నెంబర్లు చాలామంది దగ్గర ఉంటాయి, అందులో ఎవరెవరు ఏంటంది ఎవరు తెలుస్తుంది?
డ్రగ్స్ వ్యవహారంలో ఇంతమంది పెద్దల పేర్లు వినిపించేసరికి టాలీవుడ్ ఒక్కసారిగా షేక్ అవుతోంది. వెండితెర వెలుగుల వెనుక ఇంత స్థాయిలో చీకట్లుంటాయని తెలిసి జనం నివ్వెరపోతున్నారు. అసలు ఇంత పెద్ద స్టార్లు కూడా డ్రగ్స్ బారిన ఎందుకు పడుతున్నారన్నది వాళ్ల మెదళ్ల కుదుళ్లను తొలిచేస్తున్న ప్రశ్నగా మిగిలిపోయింది.